Junior N T R ఈరోజు చంద్రబాబును కలవబోతున్నారు. ఆయనతో పాటు రామ్ చరణ్ కూడా రాబోతున్నారు. వీళ్ళిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ అన్న విషయాన్ని జూనియర్ ఎన్నోసార్లు చెప్పారు. ఇక ఇప్పుడు కూడా విజయవాడ వరద బాధితుల కోసం రెండు రాష్ట్రాల సీఎంలకు యాభై లక్షల చొప్పున రిలీఫ్ ఫండ్ అందిస్తామంటూ ట్విట్టర్ వేదికగా ఎన్టీఆర్, రామ్ చరణ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే వీరిద్దరూ తమ విరాళం అందించేందుకు ఏపీ సచివాలయానికి రాబోతున్నారు. అయితే ఈ సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ రావడంపై అంతర్లీనంగా మరో కోణం కనిపిస్తోంది. రామ్ చరణ్ రావడం పెద్ద విషయం కాదు, కానీ జూనియర్ రావడం కొంచెం ఆసక్తిని రేకెత్తించే అంశం. ఎందుకంటే చంద్రబాబుతో జూనియర్ మాట్లాడి కలిసి చాలా రోజులు గడిచిపోయింది. అయితే ఇప్పుడు రిలీఫ్ ఫండ్ కోసం చెక్ అందించే నెపంతో ఆయన వస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే త్వరలో దేవర మూవీ రిలీజ్ కాబోతోంది. అసలు కారణం ఇదే అయ్యుండొచ్చు అని కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే దేవర మూవీ ప్రొడ్యూసర్స్ లో వన్ ఆఫ్ the producer గా జూనియర్ అన్న కళ్యాణ్ రామ్ కూడా ఉన్నారు. చంద్రబాబుతో ఎన్ని విభేదాలున్నా ఇప్పుడు అన్న కోసం జూనియర్ ఒక మెట్టు కిందకి దిగి కోపం తగ్గించుకుని చంద్రబాబును కలవడానికి వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి నుంచే కొంతలో కొంత చంద్రబాబుతో ర్యాపో మెయింటైన్ చేయకపోతే ఏపీలో మూవీ ఆడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి జనసేన నేత కందుల దుర్గేష్ ఉన్నారు. ఇక జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి ఆయన చంద్రబాబు ఆదేశాల్ని పాటిస్తారు. కాబట్టి చంద్రబాబు ఏపీలో మూవీ రిలీజ్కి ఎలాంటి అడ్డంకి కాకుండా ఉండాలంటే కొంత మచ్చిక చేసుకోవడం అవసరమని జూనియర్ అంత లౌక్యం ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే చంద్రబాబు జైల్లో ఉన్న టైంలో కూడా జూనియర్ అస్సలు స్పందించలేదు. అలాగే అధికారం చేపట్టినప్పుడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మొదటిసారి మామ చంద్రబాబును కలవడానికి ఏపీ వస్తున్నారు. అంటే మామ జిత్తుల మారితనం తెలుసు కాబట్టి ఇప్పుడు కొంత తగ్గి మామను కలిసి మళ్లీ బంధుత్వాన్ని కలుపుకోవాలని ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఒక మూవీని కొన్ని కోట్లు పెట్టి తీస్తారు. ఇక ఎన్టీఆర్ మూవీ అంటే ఆడియన్స్లో ఉన్న మాస్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. కాబట్టి దేవరా మూవీ రిలీజ్ కోసం, మూవీ టీం కోసం ఎన్టీఆర్ తనకు నచ్చినా నచ్చకపోయినా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. వరద సందర్భం కూడా ఎన్టీఆర్కి కలిసొచ్చింది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు జూనియర్.